లేడీ అర్జున్ రెడ్డి వినడానికి బాగుంది కదా, చరిత్ర ఇంకా భయంకరంగా ఉంది. ఆమె ఒక హాస్పిటల్ సీఈఓనంట, ఒక ఫేమస్ డాక్టర్ గారి ముద్దల కూతురంట, ఒక డాక్టర్కి గారాల పట్టి అంట. అలాంటిది ఆవిడనే డ్రగ్స్కి అలవాటైతే ఏంది పరిస్థితి? కొన్నేళ్ల నుండి ఆవిడ రెగ్యులర్గా కంటిన్యూస్గా డ్రగ్స్ తీసుకుంటూ ఉందంట. Oncologist doctor, Omega hospital C E O, Omega hospital సీఈఓగా పనిచేస్తున్న Dr.Namratha కొన్నేళ్ల క్రితం వంశీ టక్కర్ అనే ఒక ఒక Drug Mafia అతను పరిచయం అయ్యి అప్పటి నుండి రెగ్యులర్గా ఆయన దగ్గర డ్రగ్స్ కొంటూ ఉంటుందంట. సంవత్సరంలో డెబ్బై ఐదు లక్షల విలువైన డ్రగ్స్ ఆయన దగ్గర నుండి ఈవిడ కొన్నదంట. ఎంత దారుణం ఇది! నిన్న రాయదుర్గంలోని తన నివాసంలో fifty three grams of drugs తీసుకుంటూ ఉంటే డెలివరీ బాయ్ ఎవరైతే వంశీ మనిషి ఉన్నాడో వంశీ పంపించినటువంటి బాలకృష్ణ అనే అతని దగ్గర నుండి డ్రగ్స్ డెలివరీ తీసుకుంటూ ఉంటే రెడ్ హ్యాండెడ్ గా రాయదుర్గం పోలీసులు పట్టుకున్నారంట. ఎంత దారుణంగా ఉంది కదా వినడానికి, అసహ్యంగా లేదు? అర్జున్ రెడ్డి సినిమా చూడటానికి బాగుంది, ఆ మూడు గంటల సినిమా చూడటానికి బాగానే ఉంటుంది. కానీ ఎంతమంది జీవితాలు ఖరాబ్ అయ్యాయి ఈవిడ చేతిలో. కాపాడాల్సిన ఒక డాక్టర్, కామన్ గా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చెప్తారు? సిగరెట్ తాగొద్దు, మందు తాగొద్దు, ఆరోగ్యానికి హానికరము, హెల్తీ ఫుడ్ తినండి, హెల్తీగా ఉండండి అని చెప్తారు. కానీ అలాంటి డాక్టరే డ్రగ్స్ కి బానిస అయితే పరిస్థితి ఏంటి? నిషేధిత cocaine seventy five lakhs worth of cocaine తెప్పించింది అంటే ఆవిడ ఏ రేంజ్ లో బానిస అయి ఉంటది? ఇంత జరుగుతుంటే ఆమె ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేస్తున్నారు? హస్బెండ్ వదిలేసి వెళ్ళిపోయాడంట. నాకు తెలిసి ఇలాంటి ఈ ఈ దరిద్రాన్ని అంతా చూడలేక ఆయన వదిలేసి వెళ్ళిపోయి ఉంటాడు. జనాల్ని కాపాడాల్సిన వృత్తిలో ఉండి ఒక డాక్టరే ఇలాగ మత్తు పదార్థాలకు బానిస అయితే ఆవిడ దగ్గరకు వచ్చే పేషెంట్స్ పరిస్థితి ఏంటి? Omega Hospital అనగానే క్యాన్సర్కి చాలా క్యాన్సర్ పేషెంట్లు దేవుడిలాగా గుడిలాగా కొలిసే హాస్పిటల్. అలాంటి హాస్పిటల్లో ఆంకాలజిస్ట్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ ఆవిడని పోలీసులు పట్టుకొని వస్తూ ఉంటే కూడా ఆమెను పోలీస్ స్టేషన్ కంటే ముందు ప్రొహిబిషన్ సెంటర్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చిందంట. అంటే అర్థం చేసుకోండి ఆవిడ ఏ రేంజ్లో డ్రగ్స్ తీసుకుంటుందో. డాక్టర్ వృత్తికే కళంకం తీసుకొచ్చింది నిజంగా. ఇలాంటి డాక్టర్లను చూసిన తర్వాత హాస్పిటల్స్కి వెళ్ళాలంటే నిజంగా పేషెంట్స్ భయపడతారు, బాబు ఏంటిది అని. అర్జున్ రెడ్డి సినిమాలో ఆయన మందు తాగి ఆపరేషన్ చేసిండు కదా, సక్సెస్ అయ్యింది కదా అనేసి ఈవిడ డ్రగ్స్ తీసుకొని చేస్తే సక్సెస్ అయ్యింది అనుకుందేమో.
ఇందుకే అంటారేమో పండిత పుత్ర పరమశుంట అని. Omega Hospital ఓనర్ గారి కూతురు ఆవిడ. నాకు తెలిసి ఆవిడకి డాక్టర్ పట్టా కూడా ఒరిజినల్ గా చదివితే వచ్చింది అయి ఉండదు. ఇందాక ఒక ఇంటర్వ్యూలో చూశాను, ఇంకో డాక్టర్ చెప్తున్నారు, ఫస్ట్ ఆవిడ డాక్టర్ అయినా కనుక్కోండి మీరు, ఆవిడ డాక్టర్ అయినా కనుక్కోండి మీరు అని. అంటే అసలు ఆవిడ డాక్టర్ కూడా పట్టా కొనుక్కొని వచ్చే డాక్టర్ అయి ఉంటుంది. ఓనర్ గారి కూతురు కాబట్టి సీఈఓ సీట్లో కూర్చోబెట్టుంటారు. హస్బెండ్ లేకపోవడం వల్ల ప్రశ్నించే వాళ్ళు లేరు. కంప్లీట్గా కోకైన్కి అలవాటు పడిపోయింది. ఒక డాక్టర్ అయ్యుండి ఆంకాలజిస్ట్గా పనిచేస్తూ అంతమంది పేషెంట్లకి ట్రీట్మెంట్ ఇస్తూ ఈవిడ డ్రగ్స్ తీసుకుంటూ ఉంటే పేషెంట్ల పరిస్థితి ఏంది, ఆ హాస్పిటల్ పరిస్థితి ఏంది? అయినా ఇంత జరుగుతుంటే, ఇంత విచ్చలవిడిగా డ్రగ్స్ అప్లై అవుతూ ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మేము డ్రగ్స్ అరికడతాము, డ్రగ్స్ లేకుండా చూస్తాము, గంజాయి అలాంటివి లేకుండా మేము చూస్తాము, ఇక్కడ గంజాయిని పట్టుకున్నాము, అక్కడ గంజాయిని పట్టుకున్నాము, అసలు రాష్ట్రంలో డ్రగ్సే లేకుండా చూస్తాము అని మాట్లాడారు కదా. ఇప్పుడు దీని పరిస్థితి ఏంది? ఇంత విచ్చలవిడిగా ఆవిడ ఉంటున్న అపార్ట్మెంట్కే, సరూర్ నగర్లోని ఆవిడ ఉంటున్న అపార్ట్మెంట్కే డ్రగ్స్ నేరుగా సప్లై అవుతున్నాయంటే ఎంత విచ్చలవిడిగా సప్లై జరుగుతోంది. ఆమె వాట్సాప్ డాటా తీస్తే చాలా మంది ప్రముఖుల పిల్లలు, చాలా మంది డాక్టర్లు ఉన్నారంట ఇంకా దానిలో. ఇదంతా జరుగుతూ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తోంది? జనాల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన లేదా? నిన్న, కేవలం నిన్న ఆ యాభై మూడు గ్రాముల డ్రగ్ కోసం, ఆ యాభై మూడు గ్రాముల కొకైన్ కోసం ఐదు లక్షలు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసిందంట వంశీ వంశీ టకీ. అంటే అర్థం చేసుకోండి ఆవిడ ఏ రేంజ్లో డ్రగ్స్ వాడుతుందో. డబ్బున్న ఆవిడ కాబట్టి, డబ్బున్న ఫ్యామిలీ నుండి వచ్చింది కాబట్టి అంతంత డబ్బు పెట్టి ఆ కొకైన్ని, ఆ డ్రగ్ని కొనగలుగుతుంది. లేని లేని వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు? గంజాయికి అలవాటు పడుతున్నారు. ఏదైనా మత్తు పదార్థమే కదా. ఇలాంటి సిచ్యువేషన్ నుండి జనాలు బయటపడేయాల్సిన పూర్తి బాధ్యత గవర్నమెంట్దే. హెల్మెట్ లేకపోతే పట్టుకుంటారే, వాడు డ్రగ్ తీసుకొని పోతూ ఉంటే ఎందుకు దొరకబట్టారు? చూసుకోవాలి కదా. వంశీ టెక్కీ అని అతను ముంబైలో ఉంటాడంట. ఈవిడకి అప్పుడెప్పుడో పప్పులో పరిచయమైన వ్యక్తి, అప్పటి నుండి రెగ్యులర్ గా ఈ రిలేషన్షిప్ ఇలాగే కొనసాగుతూ ఉందంట. ఇలాగ మత్తు పదార్థాలు తీసుకొని తుల్లుకుంటూ ఉంటే ఆమె పేషెంట్స్ కి ట్రీట్మెంట్ ఏమిస్తుంది? ఆమె ఎట్లా సీఈఓగా కొనసాగుతోంది? మిగతా డాక్టర్స్ ఎవరు ఆవిడని గమనించట్లేదా? ఆవిడ చేస్తున్న పనులు మిగతా హాస్పిటల్ ఎవరికి కనిపించట్లేదా? అంటే హాస్పిటల్ ఓనరు సీఈఓ కాబట్టి వదిలేస్తున్నారా?
పేషెంట్స్ వస్తేనే కదా హాస్పిటల్ నడిచేది. ఇలాంటి డాక్టర్ చేతిలో పేషెంట్స్ వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? కర్మగాలి ఏ పేషెంట్ ఆపరేషన్ టైంలోనే ఈవిడ మత్తులో ఉంటే పరిస్థితి ఏంటి? అంటే అర్జున్ రెడ్డి సినిమాలో ఆపరేషన్ చేశాడు కదా, ఈవిడ కూడా చేస్తుంది అంటారా? సంవత్సరంలో డెబ్బై ఐదు లక్షల విలువైన కొకైన్ కొనింది అంటే ఆవిడ ఇంకెంత భయంకరంగా కొకైన్కి అలవాటు పడి ఉంటది. అసలు నిషేధిత కొకైన్ ఈవిడకి ఎట్లా లభించింది? ప్రస్తుతానికైతే డాక్టర్ నమ్రతని, ఆవిడకి సప్లై చేసిన బాలకృష్ణని, ఇంకొక అబ్బాయిని అరెస్ట్ చేశారంట. వంశీ టెక్కి దొరకలేదు, పరారీలోనే ఉన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గట్టిగా చర్యలు తీసుకొని ఇలాంటివి మళ్ళొకసారి రిపీట్ అవ్వకుండా చూసుకుంటే చాలా మంచిది. Thank you.